ఇసుక విధానంపై ఏపీ శాసనసభలో అధికార ప్రతిపక్షాల మధ్య వాడి వేడి చర్చ జరిగింది. ఉచిత ఇసుక విధానం వల్ల గతంలో కంటే పెద్దగా మార్పు లేదని వైసీపీ సభ్యులు బొత్స విమర్శించారు. దీనిపై మంత్రి కొల్లు రవీంద్ర అచ్చెన్న సమాధానమిచ్చారు. క్లోజ్.
వచ్చినప్పటికి కూడా ఈ రెండు వందల నలభై కోట్లతో మొత్తం సిస్టమ్ అంతా సరిపోతుంది, మనం పెట్టినటువంటి ఉచిత ఇసుక విధానంలో కొద్దిగా ఇబ్బంది వస్తుందని చెప్పి నష్టపోయి కూడా ఇది పెట్టాం అధ్యక్ష. ఎక్కడైనా సరే ఈరోజు మేము జిల్లాకి ఇన్ఛార్జీల మంది వెళ్తుంటే నేను ఒకవేళ ఎక్కడైనా పేపర్లో వచ్చినా సరే అధ్యక్ష, మీలాగేదో పేపర్లో వస్తే పక్కన పడేయడం కాదు. ఈరోజు నేను రెండు జిల్లాలకు ఇన్ఛార్జ్ మంత్రి ఉన్నాను, మా జిల్లాకు ఉన్నాను. పేపర్లో చూస్తే ఎక్కడైనా ఇసుక దందా కానీ రేట్లు ఎక్కువగా ఉంటే ఇమీడియట్గా కలెక్టర్కి ఆ మెసేజ్ పెట్టి ఇది వచ్చింది వెరిఫై చేయండి, మంచిగా చెడ్డ చూడండి, సరిచేయండి అని చెప్తున్నాం. మా ధ్యేయం ఏంటంటే ఉచిత ఇసుక విధానం కరెక్ట్గా అమలు అవ్వాలి, తక్కువ ధరకి లబ్ధిదారుడికి అందాలనేది ప్రయత్నం అధ్యక్ష. ఇది గ్రౌండ్లో ఉన్న రియాలిటీ మీ దృష్టిలో పెట్టాలని లేచాను తప్ప ఎవరిని విమర్శించాలని కాదు.
ఓకే సార్, ఇంకా క్లోజ్ చేయండి సార్ దీన్ని.
కాదు కాదు, మంత్రి గారు చెప్పింది వచ్చి సచివాలయం అధ్యక్ష, విశాఖపట్నం అంటే నేను డీటెయిల్కి వెళ్ళకూడదు అని వెరిఫై చేసుకోమని అంతవరకే నేను కన్ఫైన్ అయ్యాను తప్ప నేను కాంట్రవర్సీ పోలేదు అధ్యక్ష.
మీకు
కానీ మంత్రి గారు చెప్పింది ఏంటంటే విశాఖపట్నం అని చెప్పారు అధ్యక్ష. విశాఖపట్నంలో రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరంలో ఏదైతే వైసీపీ ప్రభుత్వం ఉంటున్నప్పుడు ఒక లారీ పది పది టన్నుల లారీ పన్నెండు వేల రూపాయలు దొరికేది అధ్యక్ష. కావస్తే మా వారు నేను కావస్తే వెళ్తాము, ఆ లారీ కూర్చోబెడతాము, అడుగుతాము. ఈ రోజు కూడా అదే పన్నెండు వేలు దొరుకుతుంది తప్ప మరి నాలుగు వేల రూపాయలు నాలుగు వందల రూపాయలు తగ్గాలి కదా అధ్యక్ష. టన్ను కంటే ఎనిమిది వేలు దొరకాలి అధ్యక్ష. ఎనిమిది వేలు దొరకాలి. ఎనిమిది వేలు దొరుకుతుంది లారీ పన్నెండు వేలు దొరుకుతుందంటే అది అది ఎక్కడి నుంచి వస్తుంది? మా శ్రీకాకుళం నుంచి వస్తుంది. శ్రీకాకుళం తాలూకా ఆ జిల్లాలో అక్కడ ఉన్న ఆ రీచ్ నుంచి వస్తుంది అధ్యక్ష. ఎనిమిది వేలు చాలు.
పన్నెండు వేలు లారీ కాదు అధ్యక్ష, టన్ను. అది లారీ పన్నెండు వేలు కాదు, రాంగ్ మీరు చెప్తున్నారు.
టన్ను టన్ను
టన్ను పన్నెండు వేలకు ఆ రోజు ఉండేది ఆ టన్ను. అది మీరు టన్ను అధ్యక్ష, అదే అదే టన్ను అధ్యక్ష పన్నెండు వేల రూపాయలు పన్నెండు వేల రూపాయలు విశాఖపట్నంకి వెళ్ళినటువంటి టన్ను ఇసుక ఈ రోజు ఆరు వేలు ఆరు వేల ఐదు వందలు అధ్యక్ష. ఫిఫ్టీ పర్సెంట్ తగ్గింది, ఫిఫ్టీ పర్సెంట్ తగ్గింది అధ్యక్ష. అది
పది టన్నులు ఉంటుంది, ఇరవై టన్నులు ఉంటుంది, ఇరవై టన్నులు ఉంటుంది, నలభై టన్నులు ఉంటుంది. నేను దానికి నేను అందుకే నాయుడు గారు దయచేసి
ఆ పన్నెండు వే
దయచేసి మంత్రి గారు ఒక్క నిమిషం, మంత్రి గారు ఒక్క నిమిషం, నేను కాంట్రవర్సీ అందుకే గత సంవత్సరం గత గవర్నమెంట్ లో ఎంత మీది నాలుగు వందలు తగ్గి రావాలి, వస్తుందా లేదో ఒకసారి వెరిఫై చేసుకోండి.
మంత్రి గారు
వెరిఫై చేసుకొని రాకపోతే ఎందుకు రాలేదని వెరిఫై చేసి చేయమని చెప్పి నేను చెప్పాను. మంత్రి గారు వచ్చి ఏం చెప్తున్నారు? మంత్రి గారు దానికి అప్పుడు కంటే ఇప్పుడు వచ్చి ఇరవై ముప్పై వేలు నలభై వేలు యాభై వేలు ఇవన్నీ ఇప్పుడు ఆయన చెప్పిన లెక్క అయితే పది లాఖ పది టన్నుల లారీ లక్ష ఇరవై వేలు ఉండాలి.
అంతేకాదు పన్నెండు వేలు ఇంటూ పది లక్ష ఇరవై లక్ష ఇరవై వేలు ఉండవు, అంత సాధ్యమా? కాబట్టి లెక్కల్లో కొద్దిగా ఆలోచించుకుని మాట్లాడాలి కానీ దయచేసి అది కాదు. నేను చెప్తుంది ఏంటంటే మీరు వెరిఫై చేసుకొని మీరు వెరిఫై చేసుకొని కాదు okay five feel good ఫ్యాక్ట్తో ఉండండి, మాకే అభ్యంతరంలే. కానీ వాస్తవ వాస్తవ విరుద్ధంగా ఉందనేది నా తాలూకా సూచనగా తమ తయారు చేస్తాను. ఉన్నదనుకుంటే ఉండండి, మాకే అభ్యంతరం లేదు. అది
గారు అసలు ఐదు సంవత్సరాల కాలంలో పన్నెండు వేలకి ఎప్పుడన్నా విశాఖపట్నంలో లారీ దొరికిందేమో ఒకసారి వారు వెరిఫై చేసుకోమనండి. ఎస్ ఎస్ సార్, మనం వెళ్దాం, విశాఖపట్నం వెళ్దాం, బిల్డర్స్ వాళ్ళే ఉన్నారు, వాళ్ళే బిల్డర్స్ కూడా. పన్నెండు వేలకి ఎప్పుడన్నా ఒక లారీ కొన్నారేమో వెరిఫై చేద్దాం రమ్మనండి. అంతేగాని ఎస్ ఎస్ పెట్టండి అధ్యక్ష, పన్నెండు వేల రూపాయలకి ఐదు సంవత్సరాల కాలంలో ఎప్పుడైనా ఒక లారీ ఇసుక దొరికిందేమో మీ మీ సమ మీ ఆధ్వర్యంలో మేము వెరిఫై చేస్తాం, సిద్ధంగా ఉన్నాం అధ్యక్ష.
Please please.
టన్నులు కాదు, పది టన్నుల లారీ విశాఖపట్నంలో విశాఖపట్నంలో పన్నెండు వేల రూపాయలకి ఇరవై నాలుగు దొరికి ఇప్పుడు ఇప్పుడు కూడా ఈ పన్నెండు వేలు తక్కువ దొరకాలి కదా, పన్నెండు వేలకి ఎందుకు దొరుకుతుంది అని అడుగుతున్నాను. ఇప్పుడే ముప్పై వేలు ఉందని చెప్పలేదే, ఇప్పుడే ముప్పై వేలు ఉందని లేకపోతే ఇరవై వేలు ఉందని చెప్పలేదే, అది పన్నెండు అదే పన్నెండు వేలు దొరుకుతుంది కదా, ఎందుకు దొరుకుతుంది? మరి దాన్ని వెరిఫై చేసుకోండి అని చెప్పి చెప్తున్నాను. ఏమైనా లెక్కైతే వెళ్ళి పదండి, మా మా ఊరు మాకు తెలీదా? ఇప్పుడు మా సారథి గారు అంటే విజయవాడ నుంచి విశాఖపట్నం రావాలి, విశాఖపట్నంలో బతుకుతున్నాం మేము, విశాఖపట్నంలో ఉంటున్నాం మేము. ఆ విషయం ఎందుకు సత్యదూరంగా తప్పుతో ఎందుకు పట్టించాలో అవసరం అవసరం ఏమొచ్చింది? అది కాదు కదా.
Ten ten tons అంటే మూడు యూనిట్లు అంటే టిప్పరు.
ఎల్ఓపి గారు ఏం ఆలోచిస్తున్నారు కానీ అది ట్రాన్స్పోర్ట్ కాస్ట్ ఎంత అయింది అదంతా కూడా వెరిఫై చేయకోకుండా సభను తప్పుదోవ పట్టించడం తప్పితే వేరేది కాదు అధ్యక్ష. ఎందుకంటే వారు నిరూపి నిరూపించుకోవాల్సిన బాధ్యత ఉండదు కాబట్టి ఏదో ఒక బుర్ర జల్లేస్తే చాలని మాట్లాడితే ఎప్పుడు పన్నెండు వేలకు లేదు అధ్యక్ష.
Please please ఓకే ప్లీజ్ కూర్చోండి.
అధ్యక్ష, గౌరవనీయులు పెద్దలు ఎల్ఓపి గారు చెప్పినట్టుగా ఒకవేళ ఏదైనా చిన్న పొరపాటు ఏమైనా పడ్డారేమో అధ్యక్ష, ఎందుకంటే గతంలో వాళ్ళ మనుషులే తోలారు కాబట్టి అప్పుడు ఏదైనా వాళ్ళు చేశారు.
సరే ఇంకా ముగిద్దామండి.
కానీ వాస్తవానికి వాళ్ళు పెట్టింది ట్రాన్స్పోర్ట్ ఛార్జెస్సే పర్ కిలోమీటర్ ఐదున్నర ఆరు రూపాయలు పెట్టారు అధ్యక్ష. అంటే దాదాపు విశాఖపట్నం నుంచి రాజమండ్రి రావాలంటే దాదాపు రెండు వందల యాభై రెండు వందల పైన వస్తుంది. ఏదైనా కానీ
డెబ్బై కిలోమీటర్ డెబ్బై కిలోమీటర్ డెబ్బై కిలోమీటర్.
కానీ ఆ క్యాల్కులేషన్ ప్రకారం చూసినా అది తప్పే అధ్యక్ష. వాస్తవానికి విశాఖపట్నంలో మేము వచ్చేటప్పటికి అధ్యక్ష టన్ను పదిహేడు వందల నుంచి రెండు వేల రూపాయలు నడిచింది అధ్యక్ష. ఆ రోజు డెబ్బై ఎనిమిది వేల డెబ్బై ఎనిమిది వేల రూపాయలు లారీ ఎనభై వేలు డెబ్బై ఎనిమిది వేల రూపాయలు తక్కువైతే ఇప్పుడు దొరకలేదు అధ్యక్ష.
ఇక్కడ టన్నేజ్ తేడండి.
అయితే ఏమండి
ఇప్పుడు ఆయన చెప్పేదేమో టెన్ టన్స్ అంటున్నాడు ఆయన. టెన్ టన్స్ అంటే టెన్ టన్స్ అంటే మూడు యూనిట్లు, మూడు యూనిట్లు అంటే టిప్పరు.
పన్నెండు వేలు పన్నెండు వేలకి అసలు లేదు అధ్యక్ష.
మనం లారీ అంటే పైన దాన్ని పెద్ద లారీ ఉంటుంది, టెన్ యూనిట్స్, సిక్స్ యూనిట్స్.
బహుశా ఎల్ఓపి గారు ట్రాన్స్పోర్ట్ లేకుండా చెప్పుంటారు, ట్రాన్స్పోర్ట్ లేకుండా చెప్పుంటారు.
కిలోమీటర్కి వచ్చి ఐదు రూపాయలు ఆరు రూపాయలు చెప్పారు కదా. శ్రీకాకుళం నుంచి ఆరు రూపాయలు లెక్క, ఆరు రూపాయలు కదా ఏడు రూపాయలు లెక్క వేస్తే ఏడు వేల రూపాయలు అవుద్ది, ఎనిమిది వేల రూపాయలు అవుద్ది ప్లస్ ఈ ఛార్జీ. నేను అదే చెప్పాను, నేను నేనేమి తప్పు చెప్పలేదే. నేను ట్రాన్స్పోర్ట్ ఏం నేను నేను చెప్పింది మీరు మీరు ఊరు తొందరపడి ఏది మాట్లాడినా ఏదో నెగిటివ్గా మాట్లాడతామనే ఫీలింగ్తో అర్థం చేసుకుంటే మేమేం చేయలేము. దయచేసి నేనేం చెప్పాను, ఆలోచించండి, కనుక్కోండి, మీరు అధికారులు కూడా కనుక్కోండి, అప్పుడు ఎంత వస్తుంది, ఇప్పుడు ఎంత వస్తుంది, ఎందుకు నాలుగు వేల రూపాయలు రాలేదని ఒకసారి రివ్యూ చేయండి మంత్రి గారు అని చెప్పాను తప్ప నేనేం చెప్పలేదే. నేనేం నేను చెప్పింది అంతవరకు.
ఓకే,
ఒకవేళ వచ్చిందనుకో ఫైన్, లేదు ఉన్నదని మీరు ఫీల్ అయ్యారు అనుకో ఫైన్, దానికేమీ లేదే. నేను చెప్పింది అది. అంతేగాని మీతో వాదించి మీతో నేను కాంట్రవర్సీకి వచ్చి రాలేదే.
సూచన ఇచ్చినా తీసుకుంటాం అధ్యక్ష. మీరు కూడా ఒకసారి వెరిఫై చేసుకోండి అధ్యక్ష. ఎందుకంటే మేము ఎంత తక్కువ ఇవ్వడానికి గౌరవ ముఖ్యమంత్రి గారు ఎంత మనం ట్రాన్స్పోర్టేషన్ తగ్గించవచ్చు, ఎంత లోడింగ్ తగ్గించవచ్చు అనేది ఓపెన్ గా మేము పారదర్శకంగా ఆక్షన్స్ కండక్ట్ చేసాం అధ్యక్ష. టెండర్ల సిస్టమ్ చేసాం అధ్యక్ష. జిల్లాల్లో అతి తక్కువ ధరకి మనం ఇవాళ అరవై రూపాయలకే మాన్యువల్ లోడింగ్ కి, సెమీ మెకానిజం లోడింగ్ కి అరవై రూపాయలే వస్తుంది అధ్యక్ష. మేము మా ముఖ్యమంత్రి గారు శాండ్ విషయంలో చాలా పర్టికులర్గా ఉన్న అధ్యక్ష. ఎట్టి పరిస్థితుల్లో ప్రజలకి మాక్సిమం ఎంత తక్కువ ధరకు ఇవ్వాలనే దానికోసం మేము ఆలోచన చేస్తున్నాం. దీనికోసం టోటల్ మానిటరింగ్ సిస్టమ్ పెట్టాం అధ్యక్ష. ప్రతి వెహికల్ కూడా ట్రాన్స్ ట్రాన్స్పరెంట్ గా పెట్టాము. దానికి జీపీఎస్ సిస్టమ్ పెట్టి ట్రాకింగ్ చేస్తూ ప్రతి వెహికల్ కూడా ఎప్పటికప్పుడు మేము పరిశీలన చేస్తాం అధ్యక్ష. ఎంత తక్కువకి ఇవ్వడానికి మేము సిద్ధంగా ఉన్నాం. ఉచితంగా ప్రజలు వాళ్లే వచ్చి, ఇప్పుడు సపోజ్ వాళ్ళ వెహికల్ తీసుకొచ్చి వస్తే ఎవరు వచ్చినా సరే వాళ్ళకి ఉచితంగా వాళ్ళే లోడ్ చేసుకుని వాళ్ళే తీసుకెళ్ళచ్చు అధ్యక్ష. ఇందులో ఒక్క పైసా కూడా ప్రభుత్వం ఆదాయంగా చూసుకోదలుచుకోలేదు. రాష్ట్ర అభివృద్ధిలో శాండ్ అనేది చాలా అవసరం. దాన్ని ఉచితంగా ఇవ్వాలని ముఖ్యమంత్రి గారి ఆకాంక్షకు తగిన విధంగా పనిచేసి రాష్ట్ర ప్రజలకు ఉచితంగా శాండ్ ఇస్తున్నాం అధ్యక్ష.
సరే, మీరు ఈ రకంగా చెప్తున్నారు కాబట్టి డేటు సమయం చెప్పొద్దు. దయచేసి మీరు ఏమీ అనుకోకపోతే మీరు నాతోటి ఒక్క గంట రాగలిగితే మీరు మా జిల్లాకు వచ్చినప్పుడు టైం చెప్పొద్దు ఎవరికైనా. మనం మీరు స్వయంగా చూద్దరు కానీ అధికారులు ఇన్ఫర్మేషన్ లేకపోతే డిపార్ట్మెంట్ నుంచి వచ్చి ఇవన్నీ వద్దు. దయచేసి మంత్రి గారు నాకు కూడా మంచి స్నేహితులు, ఒక గంట టైం స్పెండ్ చేయండి. అక్కడ జరిగేదంటే మీకే తెలుస్తుంది.
నేను అదే కదా చెప్పాను రాంభూపాల్ రెడ్డి గారు, నేను చెప్పింది అది ముందే చెప్పాను. నేను నేను ముందే చెప్పాను అది మీరు సభ్యులు మంత్రులు గమనించమని చెప్పి కూడా క్లియర్గా చెప్పాను నేను.
ఓకే అధ్యక్ష. ఇప్పుడు
మీరు దాని గురించి అడిగితే, నన్ను అడిగితే నేనే చెప్తాను.
అయితే.
ప్లీజ్ ప్లీజ్ ఇంకా క్లోజ్ చేయండి మంత్రి, ప్లీజ్ కూర్చోండి. రాంభూపాల్ రెడ్డి గారు, మంత్రి గారు కూర్చోండి కూర్చోండి. Question number one three eight zero one municipal housing.